జమ్మికుంట సామాజిక ఆసుపత్రి పరిధిలో మహిళలందరికీ ఆరోగ్య మహిళా ఉచిత వైద్య పరీక్షలు వేగవంతం చేయాలని, ఆయుష్మాన్ భారత్ రిజిస్ట్రేషన్లు పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అన్నారు. జమ్మికుంట ప్రభుత్వం సామాజిక ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ బుధవారం సందర్శించారు. వార్డులు, ఓపీ విభాగం, ల్యాబ్, మెడికల్ స్టోర్స్, లేబర్ రూమ్స్ని సందర్శించారు. వార్డులు పరిశీలించి రోగులతో మాట్లాడారు. ఆసుపత్రి సిబ్బంది వారికి అందిస్తున్న సేవలను గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఏర్పాటు చేసిన వైద్యుల సమావేశంలో జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవాల సంఖ్య పెంచాలని, సాధారణ ప్రసవాలకు ప్రాధాన్యత ఇవ్వాలని అన్నారు. ఆసుపత్రికి వచ్చే గర్భిణులకు ముందస్తు జాగ్రత్తలు సూచించాలని, వైద్య సహాయం అవసరం అనుకుంటే గర్భిణీలను ప్రసవ గడువు కంటే ముందే ఆసుపత్రిలో చేర్చుకోవాలని అన్నారు. ప్రతి నెల ఓపీ, ఐపీ, ఆయుష్మాన్ భారత్, ఆరోగ్య మహిళ, డెలివరీల నెలవారీ నివేదికలను సిద్ధం చేసి పంపాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ రమేష్ బాబు, జిల్లా వైద్యాధికారి వెంకటరమణ, సూపరింటెండెంట్ శ్రీకాంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Senior citizens, you give one D three. Yeah, I give D three and calcium you give multivitamin. అన్ని you give everything. All these are like no problem. You can give, anybody can consume. Okay, it's okay. ఇది వద్దు, ఇది బాలేదు, ఇది చూడొద్దు, ఫోన్ చూడొద్దు, బ్రెయిన్ ఖరాబ్ అయిపోతుంది. చూడొద్దు, చూపించొద్దు. ఎంత ఏజ్ ఇది? Two years. ఎంత ఫోన్ అలవాటు చేసుకున్నారు? సో what, అసలు ఇవ్వద్దు. పోలీస్ వస్తారు, పోలీస్ బాబు. Children have become తీసుకోండి, వన్ టైం తీసుకోండి. All these are injections కదా, we have ointments and all. దీనికి we have ointments and all. ఏమి ఇస్తారు దీనికి? డయాబెటీస్ ఉంటే wound will not dry. That is the issue. It will be triggered, it will be triggering the allergy also. Do you have a problem? Urine You are how are you related to her? Some report చేస్తుంటారు. ఏం ఏమేమి టెస్ట్ చేయించారమ్మా? చెకింగ్ పెట్టుకుంటారు. ఐదు రోజు కావాలంటే ఐదు రోజు పెట్టుకుంటారు, అంతే కదా? Lot of maternal mortality M D R cases లో మనం ఉండమని చెప్పినా బలవంతంగా పోతారు, అందుకే డెత్ అవుతుంది. చెప్తే ఇదే ఇదే ఆర్గ్యుమెంట్ చేస్తారు. నిన్న ఏమైంది? వాళ్ళందరికీ ఇప్పుడు టెస్ట్ చేస్తున్నారు కదా, సిమ్టమాటిక్ ఉంటారు అందరూ. మోషన్స్ మోషన్స్ అవుతుందా? డెంగ్యూ ఇవి అంతా కూడా చేసి చేస్తున్నారు, చికెన్ గున్యా అండ్ డెంగ్యూ.